Welcome to plus TV. ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు Fidicus homeopathy CEO and chief doctor Bharadwaj గారు. bartholin cyst గురించి మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ ని ఇప్పుడు సార్ని అడిగి తెలుసుకుందాం. Hello sir.
Hi అండి.
Sir, bartholin cyst ఇది చాలా మందికి ఇది ఏంటిదో తెలియదు, ఉన్న వాళ్ళకైతే ఈ ప్రాబ్లమ్ ని ఎలా పరిష్కరించుకోవాలో తెలీదు. సో దీని గురించి మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
సో bartholin cyst అనేది చాలా కామన్ అండి విమెన్లో. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే దీని గురించి ఎక్కడ ఇన్ఫర్మేషన్ లేదు. చాలా బేసిక్ ఇది ఏంటంటే విమెన్ వజైనల్ ఏరియాలో ఒక సిస్ట్ లాగా, అంటే ఒక గడ్డలాగా వచ్చి దాంట్లో పస్ ఫామ్ అయ్యి సివియర్ పెయిన్ వస్తుంది అనమాట.
Okay. Okay.
Severe pain వచ్చినప్పుడు వీళ్ళు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు. గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే ఏంటంటే వాళ్ళు అమ్మ ఇది bartholin cyst అని చెప్పి 2 యాంటీబయాటిక్లు రాసి పంపించేస్తారు.
Okay.
వాళ్ళకి అసలు ఏం జరుగుతుంది, దానికి అక్కడ ఏం చేయాలి, వీళ్ళు ఏం చేసుకోవాలి మళ్ళీ రాకుండా ఉండాలంటే అని ఏం ఎక్స్ప్లెయిన్ చేయరనమాట. మాకు వచ్చే 100 పేషెంట్స్ ఇలా వస్తే 98 మంది ఏమంటారంటే, సార్ మేము గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాము, ఆడ ఏం జరుగుతుందో కూడా చెప్పలేము, మెడిసిన్ రాసి పంపించేసింది, అసలు మేము టెన్షన్లో ఉన్నాం, ఏం జరుగుతుందో తెలియదు. దీంట్లో డిఫరెంట్ కేటగిరీ ఆఫ్ పీపుల్ వస్తారనమాట.
Okay.
కొంతమంది ఇదేంటంటే ఒక్కసారి యాంటీబయాటిక్ ఇస్తే తగ్గుతుంది, మళ్ళీ కొన్ని రోజులకు వస్తుంది, అట్లా రిపీట్ అవుతూనే ఉంటుంది. సో చాలామంది ఏంటంటే కొంతమంది మ్యారేజ్ అయిపోయిన వాళ్ళు వస్తారనమాట. మ్యారేజ్ అయిపోయి 20 years, Sir నాకు మ్యారేజ్ అయ్యి 20 years అయింది, 20 yearsలో నాకు ఎప్పుడు ఈ ప్రాబ్లం వస్తుంటుంది, సో దానివల్ల నాకు మా హస్బెండ్కి గొడవలు వస్తున్నాయి, నేను ఎన్నిసార్లు యాంటీబయాటిక్స్ తీసుకున్నా, పెయిన్ కిల్లర్స్ తీసుకున్నా ఇది వస్తూనే ఉంది, నేను ఏం చేయాలి, ఏమన్నా హెల్ప్ చేయగలరా?
Okay. Okay. Okay.
ఇది ఫస్ట్ కేటగిరీ అనమాట.
Okay.
Marriage కాని వాళ్ళు వస్తారు, సార్ నాకు నెక్స్ట్ మంత్ మ్యారేజ్, 3 monthsలో మ్యారేజ్ ఉంది, ఈ ప్రాబ్లం నాకు ఉంది, నేను ఏం చేయాలి, నేను ఎవరికి చెప్పలేకపోతున్నాను.
Okay.
2 categories వాళ్ళు వస్తారు.
Okay.
So 2 categories వాళ్ళకి హోమియోపతిలో ఏంటంటే బెస్ట్ ట్రీట్మెంట్ దొరుకుతుంది. నా దగ్గరకు వచ్చిన ఇంకో కేటగిరీ వీళ్ళు ఏంటంటే వచ్చిన వెంటనే డాక్టర్ ప్యానిక్ అయ్యి డాక్టర్ దగ్గరికి వెళ్తారు. వాళ్ళు ఏం చెప్తారంటే సర్జరీ చేసేయమని. సర్జరీ వల్ల చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి. సర్జరీ చేసిన తర్వాత రిపీట్ అయిన కేసెస్ కూడా చాలా ఉంటాయి. కొంతమంది Multiple సర్జరీస్కి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారనమాట.
Okay. Okay.
ఇది ఒక కేటగిరీ ఉంటుంది. వీళ్ళందరికీ ఏంటంటే సింపుల్, నేను some thousands of bartholin cyst cases treat చేశాను ఇంతవరకు.
Okay.
నా దగ్గరకు వచ్చిన ఏ పేషెంటు సర్జరీకి వెళ్ళలేదు.
Okay.
సర్జరీకి వెళ్ళకుండానే మనం హోమియోపతిలో ఎక్సలెంట్గా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే చాలా రేర్గా థౌజండ్స్ ఆఫ్ పేషెంట్స్లో ఒకరో ఇద్దరు సర్జరీకి వెళ్ళారు. వాళ్ళు కూడా ఏంటంటే టెన్షన్ పడిపోయి వెళ్ళారు.
Okay.
Pain వచ్చినప్పుడు కొంచెం తట్టుకొని ఉంటే తగ్గిపోతుంది, బర్స్ట్ అయిపోతుంది, బయటకు వచ్చేస్తుంది.
Okay.
ఒకరో ఇద్దరు థౌజండ్స్ ఆఫ్ పేషెంట్స్ ఒకరో ఇద్దరు వీళ్ళు ఏంటంటే అవసరం లేదు వాళ్ళకు కూడా. కాకపోతే ఏంటంటే కొంచెం టెన్షన్ ఎక్కువ పడి సో ఆ డాక్టర్లు కూడా భయపెట్టడం వల్ల సర్జరీకి వెళ్ళారు తప్పితే వెళ్ళిన ఎవ్వరు సర్జరీకి రైట్.
సో ఇది అసలు ఎందుకు వస్తుంది సార్ ఇది ఈ ప్రాబ్లం?
సో bartholin cyst అంటే ఏంటంటే మనం విమెన్ యొక్క వజైనల్ ఏరియా తీసుకున్నప్పుడు వజైనాకి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చిన్న ఓపెనింగ్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
దాన్ని మనం bartholin డక్ట్స్ అంటాము. ఆ ఓపెనింగ్స్ కొంచెం లోపలికి వెళ్తే ఒక పైప్ ఉంటుంది.
ఓకే.
ఆ పైప్ అనేది రెండు గ్లాండ్స్ ఉంటాయన్నమాట. అంటే మనకు పీనట్ సైజు అంటే శనగ విత్తనం ఎంత ఉంటుందో అంత గ్లాండ్స్ ఉంటాయన్నమాట.
ఓకే. ఓకే.
ఈ గ్లాండ్స్ యొక్క పని ఏంటంటే మ్యూకస్ సెక్రీట్ చేయడం. మ్యూకస్ అంటే జిగురు లాంటి పదార్థం సెక్రీట్ చేయడం. ఈ జిగురు లాంటి పదార్థం ఎలా యూజ్ అవుతుంది అంటే రెండు రకాలుగా యూజ్ అవుతుంది. ఒకటి వజైనల్ ఏరియాని మాయిస్ట్గా పెడుతుంది, డ్రై కాకుండా. ఎప్పుడైతే అది మాయిస్ట్గా ఉంటుందో దాని లోపలికి బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ పోదు, అంటే ప్రొటెక్టివ్ లేయర్ లాగా పనిచేస్తుంది.
ఓకే.
అదొక ఫంక్షన్. ఇంకో ఫంక్షన్ ఏంటంటే విమెన్ ఎప్పుడైతే సెక్షువల్గా ఎగ్జైట్ అవుతారో అది ఎక్కువ సెక్రీట్ అయ్యి ఇంటర్ కోర్స్ అప్పుడు లూబ్రికెంట్గా పనిచేసి పెయిన్ లేకుండా చేస్తుంది అనమాట.
ఓకే.
సో ఆ రెండు ఫంక్షనాలిటీ ఆ గ్లాండ్కి ఉంది.
ఓకే.
ఒక్కొక్క కండిషన్లో ఏమవుతుందంటే ఎప్పుడైతే స్ట్రెస్ ఎక్కువ ఉందనుకోండి, సో డ్రైనెస్ వస్తుంది. డ్రైనెస్ అయిపోయి డక్ట్స్ ఏవైతే ఉన్నాయో మూసుకొని పోతాయి.
Okay.
ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్ వల్ల మూసుకొని పోతాయి.
Okay.
ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొంతమంది ఉమెన్ టైట్ డ్రెస్సులు వేస్తుంటారు, అప్పుడు కూడా అది క్లోజ్ అయిపోతుంది.
Okay.
క్లోజ్ అయిపోయి ఏదైతే ఈ సెక్రీషన్స్ ఉంటాయో మ్యూకస్ లాంటి పదార్థం ఉంటుంది, జిగురు లాంటి పదార్థం అనేది బయటికి రాకుండా లోపలనే ఉండిపోతుంది అనమాట.
Okay.
లోపలనే ఉండిపోయి వాచిపోతుంది.
Okay.
అది Infect అవుతుంది.
Okay.
నెక్స్ట్ స్టేజ్ ఇన్ఫెక్షన్ రావడం వల్ల అక్కడ పస్ ఫామ్ కావడము, బ్లడ్ ఫామ్ కావడము, Pain ఎంత సివియర్గా ఉంటుందంటే అందరిలో ఉండదు.
Okay. Okay.
కొంతమందిలో మైల్డ్ పెయిన్ వచ్చిపోతూ ఉంటుంది.
Okay. Okay.
కొంతమందిలో ప్రజెంటేషన్ ఎలా ఉంటుంది అంటే చాలా సివియర్ పెయిన్ ఉంటుంది. వాళ్ళు వచ్చి డిస్క్రైబ్ ఎలా చేస్తారంటే, సార్ ఈ పెయిన్ తట్టుకోవడం కంటే సూసైడ్ చేసుకోవాలనిపించింది, అంత పెయిన్ ఉంది అని చెప్తాను. బేసిక్గా ఇది ఒక విమెన్ యొక్క వజైనల్ ఏరియాలో వచ్చే ఇన్ఫెక్షన్ అనమాట ఇది.
Okay. ఓకే. సో హోమియోపతిలో ఇది మీరు ఏ సర్జరీ లేకుండా ట్రీట్మెంట్ ఉంది అంటారు.
రైట్.
సో ఇది ఎంత టైంలో అంటే ఇది మెడిసిన్స్ వేసుకునేటప్పుడు ఆ పెయిన్ అనేది ఉండదా సార్ అయితే?
సో మనము కండిషన్ బట్టి, ఫర్ ఎగ్జాంపుల్ మనకు సివియర్ పెయిన్తో వచ్చారనుకోండి, మనం కొన్ని మెడిసిన్స్ ఇస్తాం.
ఓకే.
కొంచెం మెడిసిన్స్ ఇచ్చి అదేవిధంగా సిట్జ్ బాత్ అంటాం అనమాట.
ఓకే.
సిట్జ్ బాత్ అంటే ఒక టబ్బులో వామ్ వాటర్ వేసుకొని దాంట్లో కూర్చొని ఒక లిక్విడ్ ఇస్తాము.
ఓకే.
ఆ లిక్విడ్ కానీ వేసుకుంటే ఇంటర్నల్గా కూడా మెడిసిన్ ఇస్తాం. ఆ రెండు వేసుకుంటే ఏంటంటే ఒక 100 మందిలో 98 మందికి ఏంటంటే ఇమ్మీడియట్గా అది ఓపెన్ అయిపోయి పెయిన్ అనేది తగ్గిపోతుంది.
ఓకే.
అది అక్యూట్ కండిషన్లో.
ఓకే.
ఇంకా క్రానిక్ కండిషన్ అంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ కావడం చేయాలంటే ఆల్మోస్ట్ 50% ఆఫ్ the ఉమెన్కి మేము గమనించింది ఏంటంటే 3 months medicine వాడి స్టాప్ చేస్తే సరిపోతుంది 50% ఆఫ్ the people.
Okay.
ఇంకో 25% ఆఫ్ the పీపుల్కి 6 months కానీ 9 months కానీ పడుతుంది.
ఓకే.
తగ్గడానికి. కొంతమందికి బాగా రిలీఫ్ వస్తుంది 3 మంత్స్లో, బట్ కంప్లీట్గా తగ్గట్లేదు. కంప్లీట్గా తగ్గాలంటే కొంతమందికి 6 మంత్స్ పట్టచ్చు, చాలామందికి, కొంతమందికి 9 మంత్స్ కూడా పట్టచ్చు అనమాట.
ఓకే.
ఇంకొక 10 to 5% పీపుల్కి ఏమవుతుందంటే మెడిసిన్ వేసుకున్న రోజులు కంట్రోల్లో ఉంటుంది, మెడిసిన్ స్టాప్ చేసిన మళ్ళీ వస్తుంది అనమాట. So different people react differently.
Okay.
ఇంకోటి ఏంటంటే కంప్లీట్గా తగ్గిపోయి ఒక 3 మంత్స్ వాడిన తర్వాత కంప్లీట్గా తగ్గిపోయి రాని వాళ్ళు కూడా ఉన్నారు, రాని వాళ్ళు కూడా చాలా ఎక్కువ ఉన్నారు. So different people react differently. కానీ సక్సెస్ రేట్ అనేది almost 99% success rate, 100% success rate అని కూడా చెప్పొచ్చు.
Okay. Okay.
100 మంది ప్రాబ్లమ్స్ వస్తే ఆల్మోస్ట్ 99% మందికి వితౌట్ సర్జరీ మనము హోమియోపతిలో ట్రీట్ చేయొచ్చు. That without side effect, ఒక్క సైడ్ Effect కూడా లేకుండా మనం ట్రీట్ చేయొచ్చు.
Okay. Side effect లేకుండా. సో ఈ bartholin cyst అనేది అసలు వచ్చిన తర్వాత మీరు చెప్పారు, అసలు రాకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
రైట్, రాకుండా ఉండాలంటే మెయిన్గా స్ట్రెస్ తగ్గించుకోవాలి.
Okay.
ఎప్పుడైతే స్ట్రెస్ కన్నా తగ్గుతుందో మీ ఇమ్యూన్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది, ఇన్ఫెక్షన్స్ రాకుండా చేస్తుంది.
Okay.
ఇంకోటి ఏంటంటే మెయిన్ రీజన్ వచ్చి టైట్ క్లాత్స్ వేసుకోవడం, So tight jeans వేసుకోవడం అట్లాంటివి లేకుండా చూసుకోవాలి.
Okay. Okay. Okay.
ఇంకోటి వజైనల్ ఏరియాని ఎప్పుడూ క్లీన్గా పెట్టుకోవాలి.
Okay.
So ఇంకోటి ఏంటంటే సెక్షువల్ ఇంటర్ కోర్స్ అప్పుడు ముందు, సెక్షువల్ ఇంటర్ కోర్స్ తర్వాత నీట్గా ఆ ఏరియాని వాష్ చేసుకోవడం కానీ ఇటువంటి Simple tips కానీ పాటిస్తే సో రాకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది.
Okay.
అంతే తప్పితే 100% రాదని కాదు. సో చాలామందికి ఏంటంటే అంత నీట్గానే ఉంటారు, అన్నీ జాగ్రత్తగా పాటిస్తుంటారు, బట్ స్టిల్ వాళ్ళకి వస్తుందన్నమాట. So అది ఎందుకు వస్తుందని మనం చెప్పలేము.
Okay. Okay sir, thank you sir.
Thanks అండి.